Pradeep Ranganathan పక్కన జోడీగా నటించడానికి వెనుకాడిన క్రేజీ హీరోయిన్లు ఇక ఆలోచించకుండా ఎస్ చెప్పేలా ఉన్నారు. నిర్మాణంలో ఉన్న లవ్ ఇన్సూరెన్స్ కంపెనీలో ఉప్పెన భామ కృతి శెట్టి నటిస్తున్న సంగతి తెలిసిందే. విఘ్నేష్ శివన్ దర్శకత్వంలో రూపొందిన ఈ లవ్ ఫ్యాంటసీ డ్రామాలో ఎస్జే సూర్య ఒక కీలక పాత్ర పోషిస్తున్నాడు. మైత్రి మూవీ మేకర్స్ కొత్త దర్శకుడు కీర్తీశ్వరన్ని పరిచయం చేసే సినిమాలో ప్రదీప్ రంగనాథనే హీరో. ఈ కారణంగానే డ్రాగన్ తెలుగు వర్షన్ని ఈ సంస్థ పంపిణీ చేసింది. దీంట్లో తనకు జోడీగా ప్రేమలు ఫేమ్ మమితా బైజు దాదాపు లాక్ అయినట్టు సమాచారం. కీలక భాగం షూటింగ్ ఆల్రెడీ అయిపోయినట్టు వినికిడి. టైటిల్ ఇంకా ఖరారు చేయలేదు, కానీ త్వరలోనే లాక్ చేసి తెలుగు, తమిళ భాషలకు ఒకేసారి రిలీజ్ ప్లాన్ చేస్తున్నారు. ఇవి కాకుండా ఓకే చేయాల్సిన లిస్టులో మూడు నాలుగు సినిమాలున్నాయట. స్వతహాగా దర్శకుడైన ప్రదీప్కు ప్రస్తుతం డైరెక్షన్ చేద్దామన్నా యాక్టింగ్ దెబ్బకు ఖాళీ దొరికేలా లేదు. అంతే మరి, దశ తిరిగితే ఇలాగే ఉంటుంది. అన్నట్టు ఏపీ తెలంగాణలో return of the dragon decent వసూళ్లతో బాగానే వెళ్తోంది. పోటీలో ఉన్న వాటికంటే మెరుగైన ఆక్యుపెన్సీలు కనిపిస్తున్నాయి. రికార్డులు బద్దలు కొట్టేంత కాదు, కానీ ఏ సెంటర్ ఆడియన్స్కి ఫస్ట్ చాయిస్ ఇదే అవుతుంది. అంతకుముందు చెప్పుకున్నట్టు ప్రదీప్ క్రమంగా జూనియర్ ధనుష్గా రూపాంతరం చెందుతున్నాడు. సగటు మధ్యతరగతి కుర్రాడిలా కనిపించే ఈ youth hero Tollywood straight movie చేసే సూచనలు లేకపోలేదు. ఇంకో ఏడాది లేదా రెండేళ్లలో ఆ ముచ్చట కూడా తీరేలా ఉంది. తెలుగు కూడా నేర్చుకుంటున్నాడట.